ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో జగన్మోహన్ రాకుండా తప్పించుకోవడానికి 1.25 లక్ష కారణాలు చెప్తానండి. దీని విషయమై రాజకీయ నిపుణులు సింహానికి రారాజు టైటిల్ ఇవ్వాలా, అందుకే నువ్వు అసెంబ్లీకి రావా అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారండి. ఈ గురువారం ఉదయం 9 గంటల నుంచి శాసనసభ మండలి సమావేశాలు ప్రారంభమైపోయాయి. కానీ ఎప్పటిలాగే జగన్కి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే తప్ప రానని తెగేసి చెప్పిన ఈసారి కూడా మొహం చాటేశారు. ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలు మిగతా 10 మంది శాసనసభకు రానప్పుడు ఎమ్మెల్సీలను మండలి సమస్యలకు ఎందుకు పంపిస్తున్నారో, తాడేపల్లి ప్యాలెస్లో వైసీపీ ఎల్పీ మీటింగ్ దేనికి నిర్వహిస్తున్నారో ఆయనకే తెలియాలి. ఈ ప్రభుత్వం పనితీరు బాగోలేదు. ఏడాది పాలనలోనే రాష్ట్రంలో అన్ని రంగాలు భ్రష్టు పట్టించేశారట. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటున్నారు. మహిళలకు భద్రత లేకుండా పోయిందంటున్నారు. సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ప్రజలను మోసం చేస్తున్నారంటూ జగన్ వైసీపీ నేతలు వారి సొంత మీడియాతో ప్రతిరోజు గొంతు చించుకొని విమర్శలు గుప్పిస్తూ ఉంటారండి. అంబటి రాంబాబుకి సొంత యూట్యూబ్ ఛానల్లోనూ, జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడూ పర్మనెంట్గా తాడేపల్లి ప్యాలెస్లో ఒక కెమెరా ఉంటుంది లైవ్, దాంట్లోనూ ఊదరగొట్టుకుంటూ ఉంటారు. రాష్ట్ర పరిస్థితి ఇంత అధ్వానంగా ఉందని వాదిస్తున్నప్పుడు శాసనసభ సమావేశాలకు హాజరయ్యే సీఎం చంద్రబాబు నాయుడిని, మంత్రులను గట్టిగా నిలదీయవచ్చు కదా అని శాసనసభ వేదికగా కూటమి ప్రభుత్వ అసమర్థతని, వైఫల్యాలను ఎండగట్టచ్చు కదా అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నప్పటికీ జగన్ ఎప్పటిలాగే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పిల్లిలాగా టీవీలో శాసనసభ సమావేశాలను చూసి తర్వాత ప్రెస్ మీట్ పెట్టి రన్నింగ్ కామెంటరీ ఇస్తూ ఉంటారు. ఆయనకు ఓ సొంత మీడియా ఉంది కనుక ఈ డ్రామాలన్నీ చేయగలుగుతూ ఉన్నారు. ఒకవేళ లేకుంటే అప్పుడు ఇలాగ ఇంట్లో కూర్చోగలిగేవారా అనే ప్రశ్న కూడా వేస్తూ ఉన్నారు. తాను సింగిల్ సింహం వంటి వాడిని, యుద్ధానికి సిద్ధం అంటూ జగన్ ఉత్తర కుమారులా ప్రగల్భాలు పలికి ఎన్నికల్లో ఓటు వేయరు. కానీ నేటికి ఆ ప్రగల్భాలు మానుకోలేదు. నేటికి సింహం శాసనసభకు వచ్చేందుకు భయపడుతూనే ఉంది. ఇలాంటి నాయకుడిని నమ్ముకున్న వైసీపీలు మళ్ళీ అధికారంలోకి వస్తామనుకోవడం అజ్ఞానం అనుకోవాలా, గుడ్డి నమ్మకం అనుకోవాలా? కానీ జగన్ తీరు ఇలా ఉన్నంత వరకు కూటమి ప్రభుత్వానికి డోకానే లేదు. అందువల్ల నువ్వేం అసెంబ్లీకి రానువద్దు, సావా వద్దు జగన్మోహన్ రెడ్డి, నీ నోట చంద్రబాబు నాయుడు బావిలో దూకు, ఆ బావిలో దూకు అంటున్నారు. అయితే ఒక 5 ఏళ్ళు వేచి చూడు, అమరావతి రెడీ అయిపోయిన తర్వాత ఏదో ఒక ఐకానిక్ భవనం మీద నుంచి దూకి చావు అని చెప్పేసి కూటమి రాజకీయ నాయకులు, విజ్ఞులు, నిపుణులు మరియు కార్యకర్తలు కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ విషయంలో ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.